హాయ్ మాస్టర్స్, రామకథ రస వాహిని పాదుకా ప్రధానము కంటిన్యూషన్ అవుతుంది. మనసు నిలుచుటకు ఆధారం లేకపోవుట చేత భరతుని మనసునకు శాంతి లేకపోయెను. శ్రీరాముని యందుగల ప్రేమకు వశులై మంత్రులను, గురువులను, తల్లులను, పండిత పామరులను భరతుని వలె ఏకాభిప్రాయములై సంశయించి ఊరుకుండిరి. అప్పుడు రామప్రభు కటాక్షించి తమ పాదుకలను తీసి భరతునికిచ్చెను. సాదరముగా భరతుడు పవిత్ర పాదుకలను తన హస్తములతో తీసుకొని శిరస్సుపై ధరించెను. రెండు నేత్రముల నుండి గంగా యమునల వలె ఆనంద జలము ప్రవాహంగా కారతొడిగెను. భరతుని నోట మాట రాలేదు. ఇవి కరుణా సముద్రుడు ధరించిన పాదుకలు కావు, సకల జనుల ప్రాణములను రక్షించు రక్షలు. భరతుని స్నేహరత్నమును కాపాడినట్టు సంపుటము, రఘుకులమును రక్షించు రెండు కవాటములు. ఇవి సుకర్మలు చేయనట్టి రెండు హస్తములు. ఇవే లోకనేత్రములు. ఈ రెండు పాదుకలు మన వెంట వచ్చు సీతారాముల చిహ్నములు అని వర్ణించుచు గంతులు వేయుచున్న భరతుని ఆనందమున ఎవ్వరినూ వర్ణించలేకపోయిరి. అందరూ ఒకసారి రామపాదుకలకు నమస్కరించి రాముణ్ణి అనుగ్రహమును కొనియాడిరి. రామునకు నమస్కరించి ప్రయాణమునకు సెలవిమ్మని ప్రార్థించిరి. రాముడు భరతుని తృప్తికి మెచ్చి ఒకసారి ప్రేమతో భరతుని గట్టిగా కౌగిలించుకొని తల నిమిరి విజయీభవ అని ఆశీర్వదించెను. శత్రుఘ్నుడు నమస్కరించెను. అతన్ని రాముడు కౌగిలించుకొని అతనికి చెప్పవలసిన ధర్మసూత్రములు తెలిపి భరతుని రాముడుగా భావించి తోడుగా నుండి రామ కళ్యాణమునకు, రాజ్య కళ్యాణమునకు తగిన రీతి గావించమని తెలిపాను. భరత శత్రుఘ్నులు లక్ష్మణుని కౌగిలించుకొని, నీ భాగ్యమే భాగ్యము, నీ ఎంతటి అదృష్టవంతుడే లోకంలో ఉండడని లక్ష్మణుని కొనియాడి అతని నుండి సెలవును తీసుకుని. లక్ష్మణుడు భరత శత్రుఘ్నులను చెంత చేర్చి రామచంద్రుని పాదుకలు సకల మంగళములకు మూలములు, కాన అట్టి భాగ్యమును అందుకున్న మీకంటే ధన్యులు మరొకరుండరని, అట్టి భాగ్యమును భద్రముగా కాపాడుకుంటే మీ కర్తవ్యమని హెచ్చరించెను. తదుపరి భరత శత్రుఘ్నులు సీతాదేవి దగ్గరికి వెళ్ళి ఆమె పాదములపై పడి దుఃఖము భరించలేక బోర్ని ఏడ్చిరి. ఆమె వారిని అనేక విధములుగా నోదార్చి, రామరక్ష కంటే వేరొకటి ఉన్నదా లోకమున నాయనలారా, మీరు ధన్యులు. ఈ 14 సంవత్సరములు 14 నిమిషముల వలె అతి శీఘ్రముగా జరిగిపోయి రామాగమనంతో రాజ్యము కలకలా కిలకిలలాడును. ఓపికతో రామాజ్ఞను జవదాటక మీ అభీష్టమును ఫలసిద్ధిని గావించుకుని ఆనందింతురుగాక అని దీవించెను. భరత శత్రుఘ్నులు నేరుగా జనక మహారాజు దగ్గరికి వచ్చి నమస్కరించి, ఓ రాజా, మా పై గల దయా ప్రేమానుగ్రహముల చేత తాము మా తండ్రి మరణవార్తయు రామచంద్రుని వనవాస వార్తయు విని అయోధ్యకు వచ్చి మా పరిస్థితులు స్వయంగా గుర్తించి మమ్ము అనేక విధములుగా ఓదార్చి ధైర్యమునకు తగిన సలహాలు అందించి మా అభీష్టమును పురస్కరించుకొని తిరిగి మీరు ఇన్ని శ్రమలు వచ్చి మాతో అరణ్యమునకు కూడా దయచేసి రామునకు విన్నవించవలన విషయముల్లో మాకెంతో తోడ్పడి కడకు మా దుఃఖ పరిహారము తగిన సలహానందించి రామానుగ్రహమును పొందినట్టి వ్యక్తులుగా మమ్ము గావించితిరి. మీకనేక ధన్యవాదములు అర్పించుచున్నాం. ఇంతకంటే మేమేమీ చేయగలము? తమ ఆశీర్వాద బలమే మాకీనాటికి ఇంత తృప్తి చేకూర్చిననిరి. భరత శత్రుఘ్నుల కృతజ్ఞతాపూర్వకమైన వందనములు అందుకున్న జనకుడు ఆ పిల్లల యొక్క ప్రేమ వాక్యములు హృదయపూర్వకంగా అందుకొని వారల గుణములను తనలో తాను ఎంతయో మెచ్చుకొని వారల చెంత చేర్చి శిరస్సును ముద్దాడి, నాయన్లారా, రామచంద్రుని ఆజ్ఞానుసారం మీరు మెలగి అతని అనుగ్రహ పాత్రులు అగుదురుగాక. నేనిక్కడ నుండియే మిథిలకు వెళ్ళుచున్నానని తన పరివారము తరపున తానే భరత శత్రుఘ్నుల చెంత సెలవు పుచ్చుకొని తన పరివారములతో మిథిలకు ప్రయాణమయ్యాను. ఇక మంత్రులు, సామంతులు, ప్రజలు, బ్రాహ్మణులు, ఋషులు ఒకరి తర్వాత ఒకరు సీతారామ లక్ష్మణుల దగ్గరికి సెలవు తీసుకుని భారమైన హృదయములతో విడవలేక అయోధ్యకు తిరిగి వెళ్ళుటకు అన్ని విధములా సిద్ధమయ్యిరి. సీతారాముల తల్లులైన కౌసల్య, సుమిత్ర, కైకేయుల దగ్గరికి వెళ్ళి వారలకు నమస్కరించి తమ విషయమై మీరేమాత్రం విచారించక మీ కర్తవ్యములు మీరు నిర్వర్తించుచు తండ్రి అయిన దశరథుని అభీష్టములను అనుసరించి ధన్యులగురని ప్రార్థించరి. మేము ఎట్టి బాధలకు గురికాక ఆనందంగా 14 సంవత్సరాలు 14 క్షణముల వలె గడిపి తిరిగి అయోధ్యకు చేరుకుందుమనియు తండ్రిగారి ఆజ్ఞ నెరవేర్చుటే పుత్రుల పరమలక్ష్యమనియు ఆ నిమిత్తమై మేము ఈ పవిత్ర వనము ఆనందంగా కాలం గడుపుదుమనియు తల్లులకు ధైర్యం చెప్పిరి. కైక నమస్కరించి తాము అరణ్యమునకు నివసించుటకి ఆమె ఏమాత్రం కారణం కాదనియు ఆమె నిరంతరం పూజనీయురాలే అని కీడొనర్చినది కాదనియు ఆమె మేలును మరువలేమనియు మా నిమిత్తమై మీరేమాత్రం విచారించక భరతునికి తోడుగా ధైర్యం తెలుపుతూ అతన్ని చక్కగా కాపాడుకొనుచుండవలి అనియు ఏదో ఉడుకు రక్తంతో తండ్రి మరణమును నా వియోగమును భరించలేక తల్లి అయిన మిమ్మల్ని అనేక విధముల తోలనాడిననియు అది భరతుని తప్పుగా భావించక అతన్ని క్షమించవలసిందనియు సీతారాములు కైకని వేడుకొండ్రి. ఇట్టి పవిత్ర వచనములు అనుచున్న రాముని మొహం చూసి కైక సిగ్గుతో చూడలేకపోయాను. ఇంత విశాల భావమును పవిత్ర హృదయమును గల బంగారం వంటి నా రాముడు నేనెంత బాధ పెడుతుంది కదా! ఈ భయంకర అరణ్యము జీవితం గడుపుటకు నేనే కారణం కదా!
చీ, నేనెంత కిరాతకపు పని గావించితిని. నిజంగా నేను చేసి తినా లేక రామ సంకల్పమే నన్ను ఈ రీతిలో ఆడించిన? ఏదట్లయితేనేమి నేను మహాపాపిని తనలో తాను నిందించుకొని సీతను దగ్గర చేర్చి ఆనాడు చేసిన నా తప్పును క్షమించమని కోరి రెండు హస్తములు గట్టిగా పట్టుకొని, ఇంతటి పవిత్ర నారీమణికి పడరాని పాట్లు కల్పించిన నన్ను మీరు క్షమించటం న్యాయం కాదని కైకేయి ఎంతో విలపించెను. తన తప్పును తాను హృదయపూర్వకంగా తెలుసుకుని బాధపడెను. ఈ విధంగా అందరూ వారి వారి స్థానములను అనుసరించి సీతారామ లక్ష్మణుల చెంత సెలవు తీసుకుని ఎవరి రథము వారు ఆసీనులైరి. సీతారామ లక్ష్మణులు ప్రతి రథము దగ్గరికి వెళ్ళి అందరినీ ఒక తూరి పలకరించి ధైర్యం చెప్పి ఒక్కొక్క రథమునే కదిలించుచూ వచ్చిరి. గురువు వశిష్ఠుల వారి పాదములకు సీతారామ లక్ష్మణులు నమస్కరించి, తమకు తమ ధర్మపత్నికి మా వలన చాలా శ్రమ కలిగాను. ఈ అడవిలో తమ సేవలు చేయవలసినంతగా చేయలేకపోయినందుకు క్షమించమని వారిక నిలుచుటకు సెలవు దయచేయమని ప్రార్థించరి. ఋషి, జ్ఞాని, బ్రహ్మర్షి, బ్రహ్మ ఋషి అయిన వశిష్ఠుల వారు కూడా వారి భక్తి శ్రద్ధలను ధర్మ మార్గమును వర్ణించుటకు సాధ్యం కాలేకపోయాను. వారిని విడిచి ముందుకు వెళ్ళలేకపోయారు. ముగ్గురు ఒక చోట నిల్చొని హస్తములు జోడించి కదలిపో రథముల వారికి నమస్కరించుచున్న దృశ్యం ఎట్టి కఠిన బండలైనను కరిగించగలవన్నట్టు తోచింది అరుంధతి వశిష్ఠులకు. తదుపరి నిషాదపతిని అతని పరివారం చూసి శ్రీరామచంద్రుడు అతని సోదరు కన్నా మిన్నగా కౌగులించుకొని అతని వియోగ దుఃఖం అనేక విధములుగా ఓదార్చుచూ బోధన గావించాను. గుహుడు చేయనది లేక రామపాదంలో నమస్కరించి గుండెను బండలు చేసుకుని వెనక్కి తిరుగుచూ పయనం గావించాను. వారందరూ వెళ్ళినంత వరకు సీతారామ లక్ష్మణులు ఒక వృక్షఛాయ యందు నిల్చొని ఉండిరి. ఇంతలో జనక మహారాజు తన పరివారంతో బయలుదేరి రామలక్ష్మణులు అత్తమామలకు నమస్కరించిన తోడై సీత తల్లిదండ్రులకు నమస్కరించిన ఆమెను కౌగులించుకుని శిరస్సును ముద్దాడి, అమ్మా, నీ సాహసం, నీ పతిభక్తి మాకు కీర్తి తెచ్చినవి. నీ వల్లనే మా వంశం పావనమైనది. ఇట్టి పుత్రికను కన్నందుకు మేమే జన్మను ఏ నోము నోచితమో దాని ఫలమే నాకు ఈనాడి ఇట్టి కీర్తి అందుకోగలుగుచున్నామని అనేక విధములుగా వర్ణించి, నీకెట్టి కొరతయు ఉండదు. రామచంద్రుడు నీకు ప్రాణము. అతని ఛాయలందు నీకే కొరత ఉండకూడదని మాకు తెలియను. అయినను ఉపాధి భేదములు చేట్టి అప్పులను ఇట్టి సమస్యలను అప్పుడప్పుడు కలుగుట దైవలీల అని అనేక విధములుగా వేదాంతములు బోధించి వారి పరివారమును బయలుదేరిరి. ఈ వచ్చిన రెండు రాజ్యముల పరివారం పూర్తిగా బయలుదేరి కొంత దూరం పోవు వరకు సీతారామ లక్ష్మణులు ఆ వృక్షఛాయ అందే నిల్చొని అక్కడి నుంచి పర్ణశాల వరకు వచ్చి చేరి భరత శత్రుఘ్నుల భక్తి శ్రద్ధలకు వారి ప్రేమ ఆదర్శములు ఉంచి ప్రజల యొక్క అభిమానం గురించి అనేక విధములుగా రాముడు చెప్పుచుండ సీతారామ లక్ష్మణులు అతి శ్రద్ధతో ఆలకించుచు వారి ఎడబాటున కొంత యోచించుచు మధ్య మధ్యలో తమ తండ్రి అయిన దశరథుని మరణవార్తను హెచ్చరించుచు కొంత కృతజ్ఞతారూపమైన ప్రేమను అర్పించుచు కంట నీరు పెట్టుచుండ సీతారామ లక్ష్మణులు చూసి రాముడు చిరునవ్వులతో వారకు జీవిత రహస్యము బోధించుచు ఈ రీతిగా ఈనాడు కాలం గడిపిరి. మునులు, బ్రాహ్మణులు, ఋషులు, భరత శత్రుఘ్నులు, కౌసల్య, సుమిత్ర, కైకేయి, రాణులు, మంత్రులు, ప్రజలు రాముని వియోగమును సహించలేక చింతాక్రాంతులై గడిచిన 5 దినముల్లో రామ లక్ష్మణ సీత త్రిమూర్తాది చూసిన ఆదర్శము, వారి ప్రేమ, కరుణ, దయారసము, వారి మృగతము తలంచుకొని ఆహార నిద్రములన్నది మరచి రాత్రి పగలు తలచక మార్గమునందెన్నడూ నిలువక ప్రయాణం సాగించుచు రెండవ దినమున గంగానది దాటిరి. అక్కడ నిషాదపతి ఆ పరివారమునకు తగిన భోజనాదులు ఏర్పాటు చేసిరి. కానీ రామ లక్ష్మణ సీతా వియోగం దుఃఖించుచున్న వారొకటిచే ఎవరినూ ఏమీ ఆరగించలేదు. ఏదో గుహుని తృప్తి నిమిత్తమై అందరూ మట్టి పారవేయుచు వచ్చిరి. ఏదో గుహుని తృప్తి నిమిత్తం అందరూ ముట్టి పారవేయుచు వచ్చిరి. కడకు గుర్రములు సైతం మేతమేయలేదు, నీరు తాగలేదు. ఆ దృశ్యం గమనించిన వశిష్ఠుల వారు శ్రీరాముడు సర్వభూతాత్మ తానే సర్వభూతములందు ప్రజ్ఞాన స్వరూపుడై చైతన్యం అందించుచున్నాడని అందరికీ బోధించుచూ వచ్చెను. తిరిగి వారు ఎక్కడనో విశ్రాంతి తీసుకుంటకు అంగీకరించక సరాసరి అయోధ్యకు చేరవలనని భరతుడు సంకల్పించుట చేత రామచంద్రుని పవిత్ర పాదుకలను ప్రజలకు చూపి ధన్యులను గావించవలనని ఇచ్చట చేత ప్రయాణం కొనసాగించరి. మూడవ దినము సరయూ నది గోమతిని దాటి నాలుగవ దినం అయోధ్యకు సమీపించిరి. ఎప్పుడు భరత శత్రుఘ్నులు రామలక్ష్మణ సమేతమై అయోధ్యను ప్రవేశించరా అని కన్నులు కాయలు కాచినట్టు కాచుచున్న ముసలి బ్రాహ్మణులు, స్త్రీలు, పిల్లలు వారి రథముల శబ్దములు వినగానే వీధుల్లో ప్రవేశించి రామచంద్ర ప్రభు ఎక్కడా అని ఆతృతతో అడిగి అన్ని రథములు చూస్తూ వచ్చిరి. కొంత చీకటి పడుట చేత తెల్లవారి చూడవచ్చునని ఆశతో కొండంత ప్రేమతో కాచుకొని ఉండిరి. తెల్లవారు లేచిన తోడనే సీతారామ లక్ష్మణులు రాలేదని, శ్రీరామ పాదుకులు మాత్రమే అయోధ్య చేరినవని విని కొంత ఆశ కొంత నిరాశలకు గురి అయ్యిరి.
భరతుడు గురువుగారిని మంత్రులను రప్పించి రాజ్యసూత్రములను అప్పగించి తగిన రీతిగా వారికి నచ్చచెప్పి శత్రుఘ్నుని పిలిచి తల్లుల సంరక్షణార్థం నీవు తగిన చర్యలు తీసుకోవాల్సినదని బోధించెను. బ్రాహ్మణులు పండితులు పిలిచి చేతులు జోడించి నమస్కరించి మీ ఆజ్ఞ ప్రకారం నేను నడుచుకుందును. గొప్పవైనను చిన్నవైనను మీరు సంశయించక మీ కోరికలు తెలుపుడు, వాటిని నేను నెరవేర్తునని తెలిపాను. ప్రజలను పిలిపించి దేశీయులను సమావేశపరిచి వారికి తగినట్టుగా తెలిపి రాముని సంభాషణల సారాంశం ప్రజలకు వినిపించి ఈ 14 సంవత్సరములు రామ పాదుకులే మనకి అందరికీ రక్షగా భావించి ఆ పాదుకులే పరిపాలన చేయుచున్నావన్న లక్ష్యమును అందరి హృదయములందు తలంచి మనము రామచింతనతో జీవించవలన. తదుపరి శ్రీరామ ప్రభు మనకు ప్రభువుగా ప్రత్యక్ష పరిపాలన కొనసాగించును. ఆ ప్రియ దినములకై మనమందరం కాచుకొనుటే మన కర్తవ్యమని తెలిపాను. గురువు, పండితులు, ఋషులు, పురుషులు, పురోహితులు, మంత్రులు, ప్రముఖులు, ప్రజలు అందరూ ఆనందంగా పురస్కరించుకొని అందరి అభిప్రాయాలను అందుకొని రామపాదుకులను సింహాసనమును ప్రతిష్ఠించుటకు తగిన ముహూర్తము నిర్ణయించుకుని ఆ ఉత్సవం తగిన ఏర్పాటు మహావైభవంగా గావించెను. ఆ వైభవం పూర్తి చేసుకొని తల్లులైన కౌసల్య, సుమిత్ర, కైకేయికు నమస్కరించి పాదుకులను శిరస్సును దాల్చి తన సర్వ బాధ్యతలు పాదుకులే పరిపాలించునని నమస్కరించి గురువును అనుమతి పొంది నందిగ్రామంనకు వచ్చెను. ఆ ధర్మ దురంధుడు ధైర్యశాలి ఆ గ్రామంలో ఒక చిన్న పర్ణశాల నిర్మించుకొని రామలక్ష్మణులు ధరించినట్లు జడలను ధరించి మునుల వల్కము ధరించి భూమిలో ఒక చీకటి బిల్వము తవ్వుకొని ఆహార పానీయములను ఉంచుకొని వస్త్రధారణను మునుల వలె కఠిన వ్రతం పూనుకొను. దేవేంద్రుడు కూడా కొనియాడే అయోధ్య నగర భోగములను, కుబేరుడు కూడా కొనియాడే భాగ్యములను తృణప్రాయమని తలంచి భరతుడు వైరాగ్యంతో ఆ పల్లెయందు పర్ణశాలలో ప్రవేశించి పరులకు కనిపించక రామచంద్రుడు అయోధ్యకు చేరు వరకు తానెవరినీ చూడనని ప్రతిజ్ఞ పూని రామచంద్రుని రాకై తాను రామచింతన చేయుచు కాలం గడపచొచ్చెను. అతని దేహం అనుదినము దుర్లభమయ్యను. అతని తేజస్సు బలము అధికమయ్యను. ముఖవర్చస్సు దేదీప్యమానమయ్యను. రామభక్తి దినదిన ప్రవర్తమానమయ్యను. మనసు పరిశుద్ధమై పాలుగా మారెను. తారాగణములు హృదయాంతరమున ప్రవేశించెను. Okay masters, like, share, subscribe. Thank you.